హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా?
మార్నింగ్
నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎన్నింటి లేసావు? 2కి లేసావా? నువ్వు లేసావా 2కి?
ఏంది మళ్ళీ నీకు అతను?
రాఖీ లేసింది 2కి.
నేను 3 చేసిన.
ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. అసలు ఏం జరిగింది ఏంటి అన్నది మీకు కూడా తెలిసిద్ది. అంటే మేము ఊరికి వెళ్ళాక అక్కడ ఏమేం చేసామో అవి అయితే వీడియో తీసి పెట్టాను నేను, మీరు కూడా చూడండి. పండు పండు ఇటు చూడు, కోడి పిల్లని వదిలేసావా నువ్వు? అవునా? మా ఇంటికాడికైతే వాటర్ వచ్చాయి, మిల్లర్ వాటరు. రోజు ఇంటి ముందుకు వస్తే వాళ్ళకైతే 10 రూపీస్ అట్టిచ్చి వాటర్ పట్టుకుంటారంట. అంటే దూరం వెళ్ళి తెచ్చుకోకుండా ఇంటి ముందుకు వచ్చినప్పుడే మంచిగా పట్టుకుంటారు. పక్కనే బోరింగ్ ఉంది కానీ అవి మంచి నీళ్ళు కావు, అందుకే వాటర్ వచ్చినప్పుడే నీళ్ళు పట్టుకుంటారు. రోజు మార్నింగ్ అయితే వస్తాయి వాటరు. ఇక్కడైతే మా బాబాయ్ అయితే గ్యాస్ అయిపోయిందని గ్యాస్ కొనుక్కొని వచ్చిండు.
కిచెన్లో భలేగా అవుపడుతుంది.
ఎంత తల్లాడెళ్ళి కొనుక్కొని రావాలి. అక్కడికి వెళ్ళి అన్నయ్య అని బాబాయ్ వెళ్ళి అయితే కొనుక్కొని వచ్చారు. 1000 రూపాయలు అయిందంట. మేము మార్నింగ్ లేచాక గ్యాస్ చూస్తే గ్యాస్ అయిపోయిందని ఎమ్మటే వెళ్ళి అయితే తీసుకొని వచ్చాను. పిల్లలతో ఇబ్బంది పడటం అయిద్దని మా అమ్మ అయితే ఇక చాయ్ పెట్టాలని మా చిన్నమ్మ అయితే చాయ్ పెడుతుంది. ఆ గ్యాస్ పెట్టేటప్పుడైతే కొద్దిగా స్మెల్ వస్తుందని మళ్ళీ దగ్గరుండి చూస్తుండు, ఏమైంది ఏందని చూస్తుండు. కిచెన్ అయితే ఇక్కడ నుండి వీడియో తీస్తుంటే భలేగా క్లియర్గా అవపడుతుంది. అదేంటో తెలియదు, ఇక్కడికి వచ్చినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
అది పెట్టు, అది పెట్టు, తింటా పెట్టు.
పోయిన మరి అన్ని పోయింది, అన్ని పోయిన.
పుల్లగుందా?
అబ్బో వద్దు.
రాఖీ తీసుకుందిరా,
తీసుకున్నా.
తీసుకున్నావా?
పచ్చిగానే ఉంటుంది.
ఈ పచ్చిగా పుల్లగా ఉంటుందా ఇది?
కాదు, నమస్కారం.
పుల్లగా ఏముండదు దాంట్లో.
అబ్బో అలా కాదు నాన్న, కోయి నాన్న, కోయి.
నేను అలా తిన్నా. నేను ఇలా తింటా, ఇలా తింటా, ఇలా తింటా, ఇలా తింటా.
తింది కదా, కోయినే మరి.
నేను ఇలా తింటా, ఇలా తింటా, ఇలా తింటా.
అలాగనే తిను, కోస్తా.
అప్పుడు ఇలా తింటా.
ఆ.
మా ఏం చేస్తున్నావు?
నువ్వు అది అన్నకి ఇది ఎత్తు నీకు తిన్నాయా? నీకు అది అన్నకి, ఇది నీకు అది అన్నకి మొక్క నీకు.
ఏందానా తమ్ముడికి అన్నయ్యకి
ఇగో నాన్న.
ఖుషి అన్నయ్య తమ్ముడికి
అబ్బో.
రాఖీకి. ఏంటి అమ్మా తీసుకున్నావా?
ఇటా తర్వాత ఇంకోటి ఏదా?
పండు ఏం తింటున్నా?
మామిడికాయ.
మల్లికాయ.
మామిడికాయ తింటున్నావా?
మ్యాంగో.
మ్యాంగోనా? ఏంటది
మ్యాంగో.
ఇంగ్లీష్లో మ్యాంగో అని చెప్పుతారు.
కాదు, పుచ్చకాయన ఏమంటారు?
వాటర్ మిలన్.
బొప్పడికాయన ఏమంటారు?
బొప్పరికాయ.
చెప్పు, బొప్పడికాయన ఏమంటారు?
బొబ్బరికాయ అంటారు.
కాదు, పప్పాయ.
పప్పాయ. పప్పాయ.
విశ్వక్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పు.
ఇక్కడైతే మామిడికాయలు తినటం అయితే అయిపోయింది. అంతలోపే మాకైతే ఫిష్ వచ్చాయి. ఫిష్ వస్తే తీసుకుంటాను అన్నయ్య, తీసుకొని క్లీన్ చేస్తాడు. ఇవి ఎలా క్లీన్ చేస్తున్నారో కూడా చూపిస్తాను. మస్తు నీట్గా క్లీన్ చేస్తాడు అన్నయ్య ఎప్పుడు చేసినా కానీ.
వీడియో తీస్తున్నావా?
అదేంటో తెలియదు, మాకు కూడా అంత క్లీన్గా రాదు కూడా.
తలకాయ రుద్దుతున్నాను.
ఇప్పుడు మా అన్నయ్య అయితే మా ఇంట్లోనైతే మంచిగా క్లీన్ చేస్తాడు. మా ఇంట్లో మంచిగా క్లీన్ చేసేది ఎవరంటే మా అన్నయ్యే క్లీన్ చేస్తాడు నీట్గా ముక్కలు చూసి. ఇక చిన్నమ్మ కూడా ఒక్కడే చేస్తుండని నేను కూడా రుద్దుతానా అని అయితే రుద్దుతుంది. ఇక్కడైతే ఈ కవర్ అయితే శుభ్రంగా ఇంగాగలు చేపలు చేసాం కదా, అదైతే క్లీన్ చేస్తుంది నీట్గా ఉంటుందని. ఇది చేపలు అయితే మేము వచ్చినవనే తీసుకున్నారు, ఇంట్లో చేద్దామని తీసుకున్నారు.
చూడు బట్టలు తలుచుకోను.
ఇవాళ కట్ల పొయ్యి మీద చేయాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే సరేలే చేయమని చెప్పాను నేను కూడా.
ఎందుకబ్బా
చాలా టేస్ట్ ఉంటుంది కట్ల పొయ్యి మీద అని. ఇక వాళ్ళైతే రెడీ చేస్తున్నారు.
మరీ చిన్న కోస్తున్నామే.
ఇక్కడైతే చేపలు అయితే రుద్దేస్తుంది అన్నయ్య. మేము వచ్చినవని చాలా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంటే చాలా సంవత్సరాలకు వచ్చాను నేను.
రెండు
అంటే ఇప్పుడు రాఖీ పుట్టినప్పుడు వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చిన నేను.
ఏ రెండు వీకు ఆడే ఉన్నావుగా.
ఎందుకంటే పిల్లలతో అటు ఇటు తిరగటం అంటే ఇబ్బంది అయిద్ది, ఉంటామంటే ఇంకా ఇబ్బంది అయిద్ది. అందుకే నేను ఇంత టైం తీసుకొని అయితే వచ్చాను. అందుకే ఒక 5 డేస్ అయినా ఉండి వెళ్ళాలని అయితే ఖచ్చితంగా అనుకొని బావనైతే అడిగి వచ్చాను. బావ మీకు చెప్పానుగా చాలాసార్లు పంపి నన్ను, అప్పుడు అడిగితే సరేలే పంపిస్తాలే అని మళ్ళీ ఒప్పుకొని అయితే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిండు.
పేపర్ వద్దులా నువ్వు రుద్దా.
ఇక్కడికి తీసుకొచ్చింది కానుండి ఏదో ఒకటి ఏదో ఒకటి తింటూనే ఉన్నాం, తాగుతూనే ఉన్నాం, ఖాళీగా అయితే ఉండట్లేదు.
ఎందుకంటే అమ్మ వాళ్ళు ఉన్నారు, పిన్ని వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా, ఏదో ఒకటి తెస్తూనే ఉన్నారు. నిన్న కూడా వాళ్ళు చేపలు ఇంటి ముందుకు వస్తేనే తీసుకుంటారంట. అంటే చెరువు కూడా పెద్ద చెరువు ఉంది మాకు, అక్కడైతే ఇంకా పట్టట్లేదు. పడితే పెద్ద పెద్ద చేపలు పడతాయి, చాలా బాగుంటాయి అక్కడ చేపలు కూడా. ఇక్కడైతే పొయ్యి ముట్టిస్తున్నారు.
ఏం చేస్తున్నా?
మా అన్నయ్య కొడుకైతే పొయ్యి కాడికి వచ్చి ఆట ఆడుతుండు.
సాయంత్రం అయితే ఈవినింగ్ అయితే మంచిగా కట్టెల పొయ్యి మీద వంట చేసుకున్నామని పొయ్యి మంట చేస్తున్నామండి మేమైతే.
అయితే నేనేమన్నా వంట చేస్తున్నానా అని అడుగుతుండు నన్ను. అవి చూడండి ఏం మాట్లాడతాడో కూడా మనం కూడా విన్నాము.
ఇక్కడ మా పిల్లగాళ్ళు అయితే పొయ్యి కాడికే వస్తున్నారు. ఇష్వాక్ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నా?
పిల్లగాడు కష్టపడతాడు కూర చేయటానికి.
వామ్మ చెమట్లు గారుతున్నాయి పిల్లగాడికి అసలు.
చూడండి చేస్తానా?
కూర ఎందుకు చేస్తున్నా? ఏం చేస్తున్నావు మరి నువ్వు?
ఊతాను.
ఊతున్నావా? అమ్మ ఏం చేస్తున్నావు?
ఉల్లిపాయలు దంచుతున్నా కర్రీలోకి,
కర్రీలోకి ఏం కర్రీ చేస్తున్నావు ఏంది?
చేపల కర్రీ.
ఇందాకైతే మా అన్నయ్య చేపలు తీసుకుండు, వాటిలోకి అయితే క్లీన్ చేసి పెట్టిండు. అమ్మ అయితే కర్రీ చేయటానికి రెడీ చేస్తుంది ఇప్పుడే. ఉల్లిపాయలతో గ్రేవీకా?
అవునమ్మా, గ్రైండ్ గ్రేవీ వచ్చింది ఉల్లిపాయ ఎత్తి.
అవునా? చింతలే ఏం చేస్తున్నావు? గేమ్ ఆడుతున్నావా?
అక్క చాపేసి అక్క చాపేసి మీరేరి?
ఏం చేస్తున్నావు మావా?
పెడుతున్నామ్మా.
కాదు, ఏమేమి వేసావు?
ముందు అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసాను, తర్వాత ఆనియన్స్ వేసాను, తర్వాత
పసుపు,
పసుపు వేసాను, తర్వాత ఉప్పు కారం వేసాను, తర్వాత ఆయిల్ మొత్తం
కారం
ఇప్పుడు మీ ఇద్దరు అక్క చెల్లెల చేతుల మీద ఇదేనా జరిగేది?
కలిపెట్టి ఇదే జరుగుతుంది. 10 నిమిషాల పాటు కొంచెం ఉప్పు కారం పట్టనియాలి. పట్టనిచ్చిన తర్వాత దీంట్లో ఆయిల్ కూడా కలుపుకోవాలి. దానికి తగినంత వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత పొయ్యి మీద పెట్టి తొక్కు తొక్కు ఉడికి అది ఉడికిన స్మెల్ వచ్చేటప్పుడు దాంట్లో తగినంత పులుసు పోసుకోవాలి.
తగినంత వాళ్ళు చెప్తారు, అయ్యే చెబుతుంది. మంచిది కాబట్టి
ఆయిల్, కారం, పసుపు, ఉప్పు అన్నీ మిక్సింగ్ చేసి కారం పట్టించి
కారం చాలదా కొంచెం,
2 ఎన్ని పాలు పోసిన
3 సరిపోద్ది.
4,
ఏంది కట్టబోతున్నావు?
5 చాలదా మరి?
సరిపోద్ది నాన్న.
6
చేతి మీద పోతున్నావు ఏమనుకొని కొంచెం కారం వేసి చాలదు కారం.
పెద్దోడే.
చాలదా? రోజులోనేక వేసుకుంటే చికెన్ చేపలల్లా టేస్ట్ బాగా వస్తుంది, బాగుంటుంది. జీలకర్ర ఆనియన్స్ కూడా దంచేసుకోవాలి. మేమైతే ఉల్లిగడ్డ అంటాం. జీలకర్ర కూడా దంచేసుకోవాలి. జీలకర్ర దంచితే బాగుంటుంది. జీలకర్ర వేయించుకొని దంచుకోవాలి, బాగుంటుంది.
మంచిగా అప్పటికప్పుడే నూరేసుకోవాలి. స్టాక్ పెట్టుకుని వేసుకున్నా బాగోవు, ఇవే బాగుంటాయి. కారం కూడా వేసేద్దాం.
ఇక్కడైతే కనకాంబరాలు ఉన్నాయి, కోళ్ళు, ములక్కాయలు, ములక్కాయలు, నిమ్మకాయలు.
రైస్ ఎప్పుడు పెడతా తెగొస్తుంది. ఇవాళ ముక్కలు పెద్దగా ఉన్నాయి. చింతపులుసు పోసేస్తున్నాము.
కర్రీ అయితే అయిపోయింది.
చాలా.
ఇక్కడైతే పిల్లలందరూ ఆట ఆడుకుంటున్నారు. ఇక్కడైతే మా వదిన, మా అమ్మాయి వాళ్ళ పాప, ఈ అమ్మాయి అబ్బాయి అయితే పిల్లగాడిని దగ్గర పెట్టుకొని వీళ్ళందరూ అయితే మంచం మీద పండుకొని ఆట ఆడుకుంటున్నారు. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న పిల్లగాడు కదా, ఆట ఆడిస్తున్నారు వీళ్ళు ఎదురంగా ఉండి.
పండు ఇటు.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.